Hi friends, welcome to my channel YS village women. ఈరోజు అయితే ఇంకొక చేపలు అయితే క్లీన్ చేయబోతున్నాను. ఈ చేపల పేరు ఏంటంటే జిలేబీలు అంటారు, కొంతమంది పైలెట్లు అంటారు. ఈ చేపలు అయితే నేను రాయి మీద అయితే రుద్ది క్లీన్ అయితే చేయటం లేదు. ఈ తలకాయలు తోకలన్నీ కోసేసి ఈ తోలంతా తీసేస్తున్నాను అనమాట. ఈజీగా ఎలా చేయాలైతే చూపిస్తున్నాను. ఇక్కడైతే మా ఊర్లో ఈ చేపలని ఇలాగే క్లీన్ చేస్తారన్నమాట. తోలంతా తీసేస్తానన్నమాట, స్కిన్ అంతా. అది ఎలా చేయాలైతే ఇప్పుడు చూపిస్తాను, రండి చేద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ చేప చూడండి. ఇలా తలకాయలన్నీ కోసేయాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క కామెంట్ పెడుతుంటారు. పోయినసారి కూడా చేపలు తోమితే సరిగా చేయలేదని ఒక ఆమె కామెంట్ పెట్టింది ఫ్రెండ్స్. చేపలు ఎవరన్నా కడుపులో ఉండే పేగులు ఏమన్నా తింటారా? ఎవరన్నా క్లీన్గా చేసుకునే కదా తింటారు. చూడండి, నేను ఇప్పుడైతే ఈరోజు ఎలా చేస్తాను చూపిస్తాను. ముందు తోకలు అవన్నీ కట్ చేసేసుకోవాలి. తోకలు అవన్నీ కట్ చేశాను కదా. చూడండి, తలకాయలు కూడా తీసేసాను. కడుపులో ఉండే అన్నీ తీసేయాలి. చూడండి, ఇలా తీయాలన్నమాట. చూడండి, కొద్దిగా ఈ ఫ్రైకైనా బాగుంటాయి ఫ్రెండ్స్. ఈ ఫ్రైయే చేసుకుంటాం మేమైతే, ఫ్రైకి అయితేనే బాగుంటాయి. చూడండి, అంతే. ఈ పక్క ఈ పక్క లాగేస్తే ఈజీగా వచ్చేస్తుంది అన్నమాట. చూడండి, అయిపోయింది. ఇప్పుడైతే ఇంకొక రెండు ముక్కలు చేద్దాం. చూడండి, మళ్ళీ అయితే క్లీన్గా కడుక్కోవాలి. ఇది పెద్దది కాబట్టి మూడు ముక్కలు చేశాను. ఈ చిన్న అయితే అలాగే వేసేస్తా. ఇంకా ఒకటి చూపిస్తా.
చూడండి, గట్టిగా ఉన్నాయి. అన్నీ ఇలాగే తీసుకోవాలి. తోమి మనం రుద్ది కష్టపడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. చూడండి, కొన్ని అయితే తీసేసాను, ఇంకా ఉన్నాయి, ఇవి కూడా అలాగే తీసేస్తాను. తలకాయలు ఎన్ని ఏమి ఉంచుకొని అన్నీ అయితే పడేసేస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, చూడండి అన్నీ అయితే తీసేసాను తోళ్ళని. ఇందులో చూడండి ఉప్పు వేసినాను. ముందు ఉప్పు వేసి అయితే బాగా ఇలా అంతా తిప్పుకోవాలి. తిప్పుకొని బాగా ఇలా రుద్దుకొని కడుక్కోవాలి. గుచ్చుకుంటాయేమో ముళ్ళు. చేపలు అయితే నేను చాలా నీట్గా చేస్తాను ఫ్రెండ్స్. పోయినసారి ఒక ఆమె అయితే సరిగానే చేయలేదని కామెంట్ పెట్టింది. సరిగా చేసుకోకుండా ఎవరన్నా తింటారా చేపలు చెప్పండి. ఇలా బాగా తిప్పుకొని నీళ్ళు పోసుకున్నాం. చూడండి, లోపల ఈ నలుపు అంతా క్లీన్గా ఇలా తీసుకొని రుద్దుకొని మళ్ళీ ఇంకోసారి అయితే కడుగుతాను. ఒకసారి అయితే కడిగేసాను. చూడండి, మళ్ళీ అయితే క్లీన్గా రుద్ది బాగా అయితే ఇలా రుద్దుకున్నాను. ఇలా తీసేయాలంతా. చూడండి, బాగా అన్నీ ఇలాగే క్లీన్ చేసేసుకొని తీసేసుకున్నాను. చూడండి ఎంత ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా ఈజీ ఫ్రెండ్స్ ఇలా చేసుకోవడం.
చూడండి ఫ్రెండ్స్, అన్నీ అయితే బాగా క్లీన్ చేసేసుకొని చూడండి లోపల కూడా ఎంత నీట్గా చేశానో, క్లీన్గా చేశాను కదా. ఇప్పుడు ఇందులోంచి కడుక్కొని వచ్చాను కదా, అన్నీ అయితే ఈ గిన్నెలో వేసుకుందాం. చాలా ఈజీ ఫ్రెండ్స్. నేను ఇందులో అయితే ఏమీ వేయటం లేదు, ఉత్త ఉప్పు కారం నిమ్మరసం కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను అనమాట. అంతే, ఇంకేమైతే వేయను. చూడండి అన్నీ అయితే బాగా నీట్గా చేసేసాను అనమాట. అన్నీ ఇందులో నుంచి తీసుకొని ఇందులో వేసేసుకుందాము. చూడండి ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు వేసుకుందాము. కొద్దిగా పసుపు, కారం కొద్దిగా ఎక్కువ వేద్దాం, ఎందుకంటే చేపలు కాబట్టి కారంగా ఉంటేనే బాగుంటుంది అన్నమాట. 2.5 స్పూన్ వేసాను సాల్ట్ చేపలకు సరిపడా. ఇప్పుడు ఇందులో నిమ్మరసం వేసుకుందాం. ఇదిగోండి ఒక నిమ్మకాయ అయితే తీసుకున్నాను అనమాట. చూడండి ఈ నిమ్మకాయ రసం అంతా ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు అంతా ఇది బాగా అయితే ఈ మసాలా కారం అంతా చేపలకు బాగా పట్టేసి ఒక అరగంట సేపు నాననివ్వాలి ఫ్రెండ్స్. అప్పుడే ఉప్పు కారం అంతా బాగా చేపలకు పడుతుంది అనమాట. ఈ ఫ్రైకే బాగుంటాయి ఫ్రెండ్స్. మేమైతే ఫ్రైయే చేసుకుంటాము ఇక్కడ. కొంతమంది జిలేబులు అంటారు, కొంతమంది పైలట్లు అంటారు. వీటిని అయితే చూడండి బాగా ఇలా అన్నీ బాగా కలిపేసుకుందాం, బాగా మసాలా పట్టేటట్టు. ఫ్రెండ్స్ చూడండి చేపలకెల్లా లోపల కూడా బాగా పట్టేటట్టు అయితే కలుపుకోవాలి. అంతా అయితే బాగా పట్టించేసేసాను. ఇందులో ఏమీ లేదు, చాలా సింపుల్ ఫ్రెండ్స్ ఈ ఫ్రై చేసుకోవటం అంతే. ఒక గంట సేపు, ఒక అరగంట సేపు కానీ ఇలాగే ఉంచుతాను. ఒక అరవర్ బాగా నానిన తర్వాత అప్పుడైతే ఫ్రై చేసుకుందాము. చూడండి ఇప్పుడైతే మూత పెట్టేసి ఉంచేసుకుందాము. ఆనాక ఫ్రై చేసుకుందాం ఒక అరగంట తర్వాత. ఫ్రెండ్స్ ఒకసారి మూత తీసి చూసుకుందాము. ఒక అరగంట దాకా బాగా నానబెట్టేసాను అనమాట. చూడండి ఎంత బాగా ఊరిపోయిందో. ఇప్పుడైతే ఆయిల్ వేసుకొని చేపలు అయితే ఫ్రై చేసుకుందాం. చూడండి అలాగే బాగా ఊరిపోయాయి కదా. ఇప్పుడైతే మనం ఫ్రై చేసేసుకుందాం. చూడండి ఇందులో అయితే కొద్దిగా ఆయిల్ వేసాను అనమాట. ఎందుకంటే మనం ఆయిల్ ఎక్కువ పోసుకున్నా ఈ ఆయిల్ అంతా మిగిలిందనుకో అంతా వేస్ట్ చేయాలి ఫ్రెండ్స్. అందుకే నేనైతే కొద్దిగానే ఆయిల్ వేసుకున్నాను. చూడండి ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్కొక్క చేప వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఫ్రెండ్స్ ఆయిల్ అయితే కొద్దిగా వేడెక్కింది. ఒక్కొక్కటి వేసుకొని ఫ్రై చేసుకుందాం.
ఎన్ని పడతాయో అన్ని వేసుకుందాం. బాగా కదపకుండా ఇలాగే ఫ్రై చేసుకుందాం. ఇంతలోకైతే తీయకూడదు ఫ్రెండ్స్, బాగా అయితే కాలాలి. వెనక పక్క ఇప్పుడే తిప్పామంటే అంటుకోబోతాయి. అంటుకోకుండా తీయాలంటే బాగా అయితే కింద పక్క అంతా బాగా కాలాలి. అప్పుడు టర్న్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తిప్పేసుకుందాం. నిదానంగా తిప్పదాం. జరిగిపోతుంది చేత్తో. అన్నీ ఇలాగ తిప్పేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఆ పక్క కదపకుండా ఒక పక్క ఫుల్గా కాల్చాను అనమాట. ఈ పక్క తిరగదిప్పి ఈ పక్క కూడా అలాగే కాల్చాను అనమాట. చూడండి, రెండు వైపులు అయితే బాగా కాలిపోయాయి. చూడండి, ఇప్పుడైతే తీసేసుకుందాం ఫ్రెండ్స్. పైన అయితే క్రిస్పీ క్రిస్పీగా అయిందనమాట. ఇప్పుడైతే అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసేసుకుందాము. చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో. ఇప్పుడైతే ఇలాంటి ప్లేట్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి ఇలా పెట్టేసుకుందాం అన్నీ. చూడండి ఎంత బాగా కాలిందో. తీసేసుకుందాం అన్నీ. చూడండి, అన్నీ అయితే ప్లేట్లోకి తీసుకున్నాను. ఎంత బాగా వచ్చాయో చూడండి. పైన క్రిస్పీ క్రిస్పీగా, లోపలైతే మెత్తగా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. పచ్చడిలోకి కానీ పప్పులోకి అయితే చాలా బాగుంటాయి. గోంగూర పచ్చడిలోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఈ చేపల ఫ్రై మీకు కనుక నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం. ఇప్పుడైతే కొద్దిగా ఇందులో కొత్తిమీర చల్లుకుందాం. బాయ్.